Welcome to SN Channel. NPS versus UPS. పాత పెన్షన్ పథకాన్ని తిరిగి అమలు చేస్తున్న అభిప్రాయాల మధ్య ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కేబినెట్ యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్కి ఆమోద ముద్ర వేసింది. వచ్చే ఆర్థిక సంవత్సరం నుంచి ప్రభుత్వ ఉద్యోగులైన నేషనల్ పెన్షన్ స్కీమ్ చందాదారులు యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ను ఎంచుకోవచ్చు. వచ్చే ఆర్థిక సంవత్సరం నుంచి UPS, ఎన్పిఎస్లో ఏదో ఒకదాన్ని ఎంచుకునే ఆప్షన్ కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన నేపథ్యంలో ఈ రెండు పథకాల మధ్య కీలక వ్యత్యాసాలను తెలుసుకుందాం. నేషనల్ పెన్షన్ స్కీమ్ను ఎంచుకున్న వారు వచ్చే ఆర్థిక సంవత్సరం నుంచి యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్కు అర్హులు. జనవరి 2004 1 తర్వాత సర్వీసులో చేరిన వారి వేతనంలో 50% హామీతో కూడిన పెన్షన్ను UPS అందిస్తుంది. అయితే NPS అనేది market linked defined contribution scheme. NPS నుంచి వచ్చిన డబ్బులు మార్కెట్లో ఇన్వెస్ట్ చేస్తారు కాబట్టి పెన్షన్ మొత్తం స్థిరంగా ఉండదు. మార్కెట్ పరిస్థితుల ఆధారంగా హెచ్చుతగ్గులు లోబడి ఉంటుంది. NPS ఉద్యోగి వేతనం నుంచి 10% కాంట్రిబ్యూషన్, ప్రభుత్వం నుంచి 14% కాంట్రిబ్యూషన్ అవసరం. కొత్త యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ విషయానికి వస్తే యూపీఎస్కి ప్రభుత్వ కాంట్రిబ్యూషన్ ప్రస్తుతం 14 నుంచి 18.5కు పెరుగుతుంది. ఉద్యోగులు తమ మూల వేతనం డిఏలో 10% చెల్లిస్తారు. కేంద్ర కేబినెట్ ప్రకటించిన UPS 2024 2004 1 తర్వాత సర్వీసులో చేరిన ప్రభుత్వ ఉద్యోగులందరికీ అందుబాటులో ఉంటుంది. అష్యూర్డ్ పెన్షన్ స్కీమ్ అందించే ప్రభుత్వ ఉద్యోగులకు యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్కు కేంద్ర కేబినెట్ ఆమోదం తెలిపింది. 50% అష్యూర్డ్ పెన్షన్ స్కీమ్ ఈ పథకంలో భాగమని కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ పేర్కొన్నారు. ప్రభుత్వ ఉద్యోగులకు పెన్షన్ స్కీమ్ తప్పనిసరి, కానీ ఇది కేంద్ర స్వయం ప్రతిపత్తి సంస్థ ఉద్యోగులకు కూడా అందుబాటులో ఉంది. సంబంధిత రాష్ట్రం, కేంద్రపాలిత ప్రాంతం ఎంచుకున్నట్లయితే రాష్ట్ర స్వయం ప్రతిపత్తి సంస్థల రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులందరికీ కూడా ఇది అందుబాటులో ఉంటుంది. ప్రైవేటు ఉద్యోగులు UPS లేదా ఎన్పిఎస్కు అర్హుల? NPS ఎంచుకున్న ప్రభుత్వ ఉద్యోగుల కోసం UPS కేంద్రం ప్రారంభించింది. అదే సమయంలో ప్రైవేటు ఉద్యోగులకు యాజమాన్య కంట్రిబ్యూషన్ స్వీకరించినట్లయితే పాత NPS అందుబాటులో ఉంటుంది. కాకపోతే ఏ భారతీయ పౌరుడైనా స్వచ్ఛందంగా ఎన్పిఎస్ని ఎంచుకోవచ్చు. మరిన్ని అప్డేట్ కోసం SN channel subscribe చేయండి. Thank you.